హనుమతేను మన్యుస్వాహ, సరస్వతేను మన్యుస్వాహ, దేవసవిత ప్రాసావేహి. మహాసరస్వత్యై నమః. కట్టెలు పెట్టుకోండి ఇప్పుడే. ద్రవ్యం అయిపోయిన వాళ్ళు సనఃపరిషదరి దుర్గాణి విశ్వానావే వసంతందరితాత్యగ్నిః స్వాహా. త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనే కర్మఫలే సుదుష్టాం దుర్గాయ తనయాయ శయ్యో స్వాహా. విశ్వానినో దుర్గా ప్రజ్ఞోషికమేడ్యో స్వాంచాగ్నేతనువన్ విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ జుష్వా స్వాహా. గోభిర్జుష్టమహిజో నిషిక్తం తవేంద్ర శ్రియం దేవీముపహ్వయే శ్రీరమోస్మితాం హిరణ్యప్రాగార్పయంతి పద్మే స్థితాం శ్రియం స్వాహా. చంద్రాం ప్రభాసాం విశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం ఆదిత్యవర్ణే తపసోద్విజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసాదంతుమాయానంతరాయాశ్చ వాద్యా లక్ష్మీ స్వాహా. ఉపైతు మాం దేవ జగత్కీర్తిశ్చ మహినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రే మనసః కామాకూతిం వాచः సత్యమశీమహి పశూనాగం రూపమన్య స్వాహా. కర్దమే ప్రజాభూతా మహి సంభవ కర్దమా శ్రీం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం స్వాహా. అవసరంతి స్నిగ్ధాని చిక్లేదవస మే గృహే కులే స్వాహా. ఆద్రాం యత్కరిణీద్యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా. ఆద్రాం పుష్కరిణీ పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్వాహా. మహాలక్ష్మి ఇదం నమః. సరస్వతి నమః అంటూ వేస్తున్నాండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం అండి. నమస్తే అస్తు రుద్రమన్యవతోదైషవే నమః. నమస్తే అస్తు సర్వనేవ యా తైషు శివతమా శివం బభూవతే.
शिवाशरव्यायातमदन्तमया गिरिशन्ताभिशाकशी स्वाहा। यामिषुं गिरिशन्तहस्ते परितस्तवे शिवाङ्गिरित्रदां गुरुमाहिगुंसि पुरुषं जगत् स्वाहा। तेन वचसा त्वा गिरिशाश्चावदामसि यथा नः सर्वमिज्जनो देव्योऽभिषको अहीगुश्च सर्वान् जम्बयन् सर्वाश्च यातुधान्यः स्वाहा। असौ व्यस्ताम्रो अरुणोदबब्लुः अभितो दिक्षुषिताः सहस्रशो वैशाखीमये स्वाहा। व्योमसत्पतिनीलग्रं गोपादृशन्नदृशन्नधारयः स्वाहा। उतेनं विश्वाभूतान् सृष्ट नमोऽस्तु नीलग्रीवाय सहस्राक्षाय मीढुषे स्वाहा। अथो ये यस्य सत्त्वा विजल्यो बाणभागमुता स्वाहा। अनेशन्नस्येष पुरस्य निषङ्गतिः याते हेतिर्मेढुष्टमस्ते बभूवते तनु स्वाहा। तयास्मान् विश्वतस्मयक्ष्मया परिभुज नमस्ते स्त्वायुधायानातताय विष्णवे स्वाहा। उभाभ्यामुदते नमो बाहुभ्यां तव धन्वने परिते धन्वनो हेतिरस्मान् वृणक्तु विश्वतः अतो येषुतिस्तवारे अस्मन्निहितं स्वाहा। शम्भवे नमः स्वाहा। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः स्वाहा। बाहवेशेन वृक्षेभ्यो हरिकेशेभ्यः पशूनां पतये नमो नमः स्वाहा। नमः सस्पिञ्जराय त्विषीमते पतीनां पतये नमो बभ्लुषाय विव्याधिनेन्नानां पतये नमो नमः स्वाहा। नमो हरिकेशायोपवीतिने पुष्पा नमो रुद्राय ददाविने क्षेत्राणां पतये नमो नमः स्वाहा। नमः सूताय अन्त्याय वनानां पतये नमो नमः स्वाहा। नमो रोहिताय स्तपतये वृक्षाणां पतये नमो नमः स्वाहा। नमो मन्त्रिणे वाणिजाय कक्षाणां पतये नमो नमः स्वाहा। भुवन्तये वारिवस्कृताय औषधे नमो उच्चैर्घोषाय क्रन्दे देवत्तीनां पतये नमो नमः स्वाहा। नमः कृष्णवेदाय दावते सत्त्वनां पतये नमो नमः स्वाहा। नमः सामानां पतये नमो नमः स्वाहा। नमः ककुबाय निषङ्गिने स्तेनानां पतये नमो नमः स्वाहा। नमो निषङ्गिन इषुधिपते तस्कराणां पतये नमो नमः स्वाहा। नमो वञ्चते परिवञ्चते स्तायूनां पतये नमो नमः स्वाहा। नमः सिमभ्यो नक्तञ्चरभ्य प्रकृन्तानां पतये नमो नमः स्वाहा। कुलुञ्चानां पतये नमो नमः स्वाहा। नमो इषुमभ्यो धन्वानिभ्यश्च वो नमः स्वाहा। नमः धन्वानेभ्य प्रतिदादे।
భ్యశ్చ వో నమో నమః స్వాహా. నమో ఆయుచ్చద్భ్యో విదితభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమస్యభ్యో విద్యద్భ్యశ్చ నమో నమః స్వాహా. నమస్సుభద్యో జాగ్రద్భ్యశ్చ వో నమో నమః స్వాహా. నమస్తిష్టభ్యో దావద్భ్యశ్చ వో నమో నమః స్వాహా. నమః సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమః స్వాహా. నమః స్వేభ్యో అశ్వతిభ్యశ్చ వో నమః స్వాహా. నమః వ్యాధినేభ్యో వివిద్యంతేభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమ ఉగనాభ్యశ్చ గుమ్మదేభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమో వృత్తేభ్యో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమో సప్తభ్యో ప్రతకారేభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమః కులాలేభ్య కర్మారేభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమః పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో నమః స్వాహా. నమః ఇషుభ్యో ధర్మకృద్భ్యశ్చ వో నమో నమః స్వాహా. నమో మృగయేభ్యశ్వనిభ్యశ్చ ఈశ్వరే జగన్మోహిని అఖిలాండేశ్వరి అంబేశ్వరి అఖిలాండేశ్వరి హరే శ్రీ భువన్మాతా జననీ శ్రీ అంబే మంగళహారతి అంబ జగన్మోహిని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని జగదంబే భారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని. వెలిగించండి. నమామి మందారమాలా జగపాజమాలా కపాజమాలా శేఖరాయ దిగంబరాయ చ దిగంబరాయ నమః శివాయ నాయ నమో నమః. ఆనంద మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. పువ్వుతో నీళ్లు దింపండి, నీళ్లు దింపండి. అమ్మవారు చూపెట్టండి. మాతా మహారా అందరూ కూడా హారతి నమస్కారం చేసుకుని అక్షంతలు పట్టుకోండి. అందరు అక్షతలు తీసుకోండి. భర్త ముందు, భార్య వెనుక నిల్చోండి. ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ. రక్ష పరమేశ్వర రక్ష రక్ష యజ్ఞ నారాయణ. మూడు ప్రదక్షిణాలు లోపల ఎవరు వేయొద్దు.
दुर्गा माता की, दुर्गा माता की। స్వామి జయ దుర్గా అనుడు.
ఇగో ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకో.
చేతులు పట్టుకోండి. అగ్నిగుండానికి చేతులు పట్టుకోండి.
పంతులు కోసం చూస్తున్నారు. అదే.
మంజు, పాలకూర తీసుకున్నాను. ఇగో మన భాస్కర్ బాబుకి ఇచ్చిన బ్యాట్స్ తీసుకోండి రా, నింపుకోండి. అది లేడీస్ ఇంకా, నువ్వు వెళ్ళాలా? లైన్ చూడు, లైన్. సప్లై చేయండి, సప్లై చేయండి. కావాలంటే స్వీట్ అటు పెట్టుకొని స్వీట్ ప్రసాదం పెట్టాడు. నడాలి, నడాలి, లైన్ నడాలి.
మాత. ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీలో మా దుర్గామాత ఆలయం లోపట 8వ రోజు దుర్గాష్టమి రోజు మేము ఈరోజు ఘనంగా మా దుర్గామాతలో మాత యొక్క చండీ యాగము మరియు అన్నసత్రము కూడా మనం నిర్వహించడం జరిగింది. ఈ అన్నసత్రంలో చండీ యాగంలో మా కాలనీ వాసులు మరి కాలనీ వాళ్ళ భక్తజనులు అందరూ పెద్ద మొత్తంలో పాల్గొనడం జరిగింది. మరియు అన్నసత్రంలో కూడా మాకు అధిక సంఖ్యలో భక్తజనులు పాల్గొని ఈ అన్నసత్రాన్ని చండీ యాగాన్ని విజయవంతం చేసినారు. కాబట్టి ఇవి అన్నిటికీ కృషి చేసినటువంటి మా భక్తజనులందరూ వారి యొక్క కృషి వల్లనే ఇంత మంచి కార్యక్రమం విజయవంతం చేసినామని కమిటీ తరపు నుంచి కోరుతున్నాము. జై దుర్గామాత, జై జై దుర్గామాత.
జై దుర్గామాత. ఈరోజు అమ్మవారికి తొమ్మిదో రోజు, ఎనిమిదో రోజు అన్నసత్రం జరిగింది. అలాగే చండీ యాగం కూడా జరిపాము. చాలా ఆనందంగా ఉంది. చాలా జనసంఖ్య మొత్తం వచ్చేసారు. అందరు కూడా సద్వినియోగం చేసుకొని అందరు కూడా తృప్తిగా భోజనం చేసి వెళ్ళారు. బాగా నడుస్తుంది.
దుర్గామాతాకి జై. గత 9 రోజులుగా హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల హనుమాన్ మరియు మాతా మందిరంలో జరుగుతున్న పూజలలో భాగంగా ఈరోజు ఉదయం చండీ యాగం నిర్వహించడం జరిగింది. ఇందులో సుమారు 9 జంటలు పాల్గొని అలాగే దీక్ష తీసుకున్న స్వాములందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా చక్కటి కార్యక్రమంలో పాల్గొని బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అలాగే ఆనవాయితీ ప్రకారం హోమం చేసిన నాడు అన్నదానం చేయాలి కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్విఘ్నంగా చేసుకోవడం జరిగింది. కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా భాగస్వామ్యం చేసుకొని ఇందులో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలకు సహకరించిన అందరికీ పేరు పేరున ఆర్థిక రూపేణ కానీ, వస్తు రూపేణ కానీ, సేవా రూపేణ కానీ వివిధ రకాల చేసినటువంటి భక్తులకు అందరికీ కూడా, ముఖ్యంగా కమిటీ వారికి, అలాగే మా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ మోత్కూరు లింగగౌడ్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా, అధ్యక్ష కార్యదర్శులకు, కార్యవర్గ సభ్యులకు, అలాగే యూత్ సభ్యులందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరి సహకారం ఉంటే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కార్యక్రమాలు చేసుకుందాం కాబట్టి అందరికి కూడా అమ్మ దయ కలగాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కాలనీవాసులు సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దుర్గా మాతాకి జై.
ఈరోజు నవరాత్రుల్లో భాగంగా దుర్గాష్టమి సందర్భంగా ఈరోజు మహాచండీయాగం మా కాలనీ అసలు పెద్ద ఎత్తున జరపడం జరిగింది. ఈ చండీయాగం అనేది గత 21 సంవత్సరం నుంచి ఆనవాయితీగా జరుపుతా వస్తా ఉన్నాము. మహాచండీయాగం అంటే చాలా యాగంలో కూర్చున్న వారికి అదృష్టంగా భావించాలా, ఎందుకంటే జనరల్గా అది ఎక్కడ చేయరు. మరి అమ్మవారి కృప వల్ల అందరికీ మంచిగా ఉండాలని చెప్పేసి ఈరోజు మా కాలంలో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అట్లాగే ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నదాన సత్రాలు కూడా మా కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. మరి అట్లాగే రేపు నవరాత్రుల భాగంగా శరన్నాత్రి ఉత్సవాల సందర్భంగా రేపు అమ్మవారిని ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆ ఊరేగింపు కార్యక్రమంతో పాటు 108 కలశాలతో మరియు బోనాలతో కాలనీ మహిళలందరూ పెద్ద ఎత్తున హాజరై ఈరోజు రేపు కార్యక్రమం విజయవంతం చేయగలని కోరుతా ఉన్నాము. ఎందుకంటే గత ప్రతి సంవత్సరము మా కాలనీలో ఊరేగింపు అనేది చాలా అమ్మవారు ప్రతి వాడవాడ తిరుగుతుంది. అట్లాంటి సన్నివేశం చాలా విచిత్రభరితంగా ఉంటుంది. కాబట్టి ఆ రోజు రేపు కార్యక్రమం జరుపుకునే కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులుగా భావిస్తా ఉన్నాము. మళ్ళీ దసరా రోజు శమి పూజ కార్యక్రమం ఉంటుంది. అట్లాగే శమి పూజతో పాటు చిన్న రావణ సార కార్యక్రమాన్ని కూడా మా యూత్ పిల్లల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుకుంటాం. మా కాలనీ వాసులు అందరూ సుమారు ఒక 2000 మంది జనంతో ఇక్కడ మా ఆలయ ప్రాంగణంలో పూజలు చేసుకొని శమి పూజ జరుపుకొని మళ్ళీ అక్కడికి జమ్యామానికి వచ్చి అక్కడ విశిష్ట పూజలు అందరూ సేవలో పాల్గొంటాం. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు, కాలనీ వాసులకు, మహిళలకు ప్రత్యేకంగా అందరికీ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. జై దుర్గా మాతాకి.